ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ జ్యేష్ఠలక్ష్మి సమేత శ్రీ శనేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ పార్వతీమాత సమేత బాణలింగేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ గంగా పార్వతీ మాత సమేత రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీశైలవాస శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి పాదాలకు ఆ యొక్క అరవిందములకు నమస్కారం చేసుకుంటూ ఈ రోజు మనం ఈ యొక్క కార్తీక మాసం రోజున ఎవరైనా కానీ ఇళ్లలో ఉన్నటువంటి మాతలు అంటే స్త్రీలు ఎవరో భోజనం పెట్టాలని కోరిక కలుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఏదో పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో ఇదే ఆలోచన ఒక ఒకనొకప్పుడు అంటే కృతయుగంలో అంటే మొత్తం నాలుగు యుగాలు, వాటిలో మొదటిది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతయుగంలో పార్వతీదేవి కలిగింది. ఏమని కలిగింది? పరమశివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నీ దగ్గర ఉన్నటువంటి వీరి ప్రమదగణాలందరికి కూడా నేను భోజనం పెడదాం అనుకుంటున్నాను స్వామి అని చెప్పి చెప్పింది. అప్పుడు పరమశివుడు బాగా ఆలోచించి, పార్వతి ప్రమదగణాలు అంటే కోటాను కోట్ల మంది ఉంటారు, వాళ్ళందరికీ నువ్వు భోజనం పెట్టగలవా, వారందరి ఆకలిని నువ్వు తీర్చగలవా అని చెప్పేసి పరమశివుడు అన్నాడు. అన్నప్పుడు స్వామి నేను ఆదిపరాశక్తిని, నాకు సాధ్యంగా ఏముంది, నేను భోజనం పెడతాను స్వామి అని చెప్పేసి పార్వతీదేవి పరమశివుడితో అంది. అలాగైతే సరే పార్వతి అలాగనే కానీ అన్నాడు. సరే కోటాను కోట్ల మంది మరి భోజనం పెట్టాలంటే మరి ఎంతమంది పని వాళ్ళు కావాలో ఏందో ముక్కోటి దేవతలు వచ్చారు. ఎవరికి? ప్రమదగణాలందరికీ భోజనాలు పెట్టడానికి ముక్కోటి దేవతలు వచ్చి అమ్మవారికి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. బాగా పిండి వంటలు షడ్రుచులతో ఉన్నటువంటి పంచభక్ష పరమాన్నాలు అన్ని కూడా చేశారు. ఇక ఫైనల్లో ఫైనల్ అంతా చేసి పెట్టారు. ఇక వస్తే పెడదామని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అక్కడికి ప్రమదగణాల్లో ఒక చిన్న ప్రమదగణ, ఒక చిన్న బాలుడు వచ్చాడు. అక్కడికి వచ్చి, అమ్మా భోజనం అయిందా అని అడిగాడు. అయిందయ్యా అని చెప్పేసి అంది. మరి వాళ్ళందరినీ తీసుకొని రమ్మంటారా అని. ఆ తీసుకొని రాయా అని చెప్పేసి అంది. అమ్మ మరి ఇప్పుడు నేను ఇంత దూరం నడుచుకుంటూ వచ్చాను, మళ్ళీ అంత దూరం వెళ్ళాలంటే ఇబ్బంది, ముందు నాకు పెట్టండి, నేను తిన్న తర్వాత వెళ్ళి వాళ్ళని తీసుకొని వస్తానని చెప్పేసి అన్నాడు. ఆ సరే బాబు కూర్చో అని చెప్పేసి ఆ బాబుకి ఇస్తరేసి కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ముందు ఆ బాబుకి ఎంత అయితే అవసరం అంత పెట్టారు. పెట్టంగానే ఆకలి అన్నాడు, మళ్ళీ పెట్టారు. అలా వాళ్ళు వండింది క్రమక్రమంగా పెడుతూ ఉన్నారు. వాళ్ళు వండింది క్రమక్రమంగా తగ్గుతా ఉంది. ఈ చెలికత్తెలు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు వడ్డం చేస్తున్నారు. వండింది మొత్తం కూడా అతనే తింటున్నాడు, మొత్తం అయిపోతుంది. ఈ లోపున పార్వతీదేవి వచ్చింది. పార్వతీదేవి రాగానే ఏంటి ప్రమదగణాలు అందరూ వచ్చి వెళ్ళారా అని అడిగింది. ప్రమదగణాలు అందరూ ఎవరు రాలేదమ్మా, ఆ ఉన్నోడే పోలేదు అన్నారు. అనగానే అదేంది ఈ మొత్తం వీడు ఒకడే తిన్నాడా అంది. అవునమ్మా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏం లేదా తినటానికి అన్నారు. ఇంకేం లేదమ్మా, కోటాను కోట్ల మందికి వండింది మొత్తం కూడా వీడు ఒకడే తిన్నాడు అని చెప్పేసి అన్నారు. అనగానే పార్వతికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పటికిప్పుడు వండుదామన్నా కానీ సరిపో, మళ్ళీ మనకు సమయం ఉందో లేదో అని చెప్పేసి ఆమె ఆలోచిస్తా ఉంది. ఈ లోపున ఈ ప్రమదగణాలందరూ కూడా పార్వతీదేవి వంట అని చెప్పేసి అక్కడ బయలుదేరారు. కైలాసం నుంచి బయలుదేరారు అనమాట రుద్రగణాలు వీళ్ళందరూ కూడా. ఈ లోపున శివుడు వచ్చాడు త్రిశూలం పట్టుకొని వచ్చి, ఆ ఏం పార్వతి ఎక్కడ దాకా వచ్చింది నీ వంట అని అడిగాడు. అనగానే ఏం వంట స్వామి, మాకు పెద్ద తంట వచ్చి పడింది, అదిగో మా వంట సంగతి చూడు అన్నాడు. ఏమైంది అన్నాడు ఆ ప్రమదగాన బాలుని చూసి. ఏమయ్యేది ఏంది స్వామి, మేము వండింది మొత్తం వాడు ఒక్కడికే సరిపోలేదు, సరిపోకపోతే సరిపోయింది, ముందు వాడు లేవట్లేదు అక్కడి నుంచి, వాడికే సరిపోలేదు మేము వండింది, వాడన్నా ఆకలి తీరిందని అంటే ఒక్కరికన్నా కడుపు నిండింది అనుకునే వాళ్ళం, వాడు కూడా అక్కడి నుంచి లేవట్లేదు స్వామి, ఏం చేయాలో మాకేం అర్థం కావట్లేదు స్వామి అని చెప్పేసి ఇలా చూసింది. ప్రమదగణాలందరూ కూడా కోటాను కోట్ల మంది పరిగెత్తుకుంటూ వస్తున్నారు. పార్వతీదేవి వంట ఈ రోజు అసలు మామూలుగా లేదు, తినాల్సిందే గట్టిగా అని చెప్పేసి వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. పార్వతీదేవి కన్నా బాగా ఆ టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట, కంగారు పడిపోతుంది, ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళందరికీ భోజనం పెట్టాలి, భోజనం మళ్ళీ ఇక్కడ ఉన్నోడు భోజనం పైనుంచి లేవట్లేదు, ఈ ఇంతమందికి అన్నాన్ని పిలిచి నేను అన్నం పెట్టకపోతే ఈ దోషం మొత్తం నాకు పడుతుంది స్వామి, మీరే ఏదో ఒకటి చేయాలి స్వామి అని చెప్పేసి అంటే, అదేంది పార్వతి నువ్వు ఆదిపరాశక్తి కదా అన్నాడు. స్వామి హాస్య శలోక్తులు వేయటానికి ఇది సమయం కాదు, ముందు ఈ గండం నుంచి నన్ను బయట వేయండి అంది పరమశివుణ్ణి. సరే పార్వతి అని చెప్పేసి ఇప్పుడు స్వామివారు అక్కడ వండిన పాత్రలు అవి ఉంటాయి కదా, పరమశివుడు అక్కడికి వెళ్ళాడు. ఆ పాత్రల దగ్గరికి వెళ్ళి ఆ పాత్రల్లో ఆ అడుగున ఏదో ఒక మెతుకుంటుంది కదా, చిన్న పదార్థం, చిటికెడంత పదార్థాన్ని తీసుకున్నాడు. తీసుకొని ఇలా గొంతులో వేసుకున్నాడు. ఈ గొంతులో వేసుకొని ఎప్పుడైతే ఆయన మింగాడో ఇక్కడ ఇస్తర మీద కూర్చున్నాడు బేవు మంది అయిపోయాడు. అక్కడ కోటాను కోట్ల మంది పరిగెత్తుకుంటూ వస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఒక్కసారిగా బేవుమని తేపంగానే సృష్టి మొత్తం కూడా ఇట్లా వణికిందనమాట. అరుపుకి బేవుమంది అయిపోయారు ఒక్కసారిగా అందరూ. తేపి పొట్ల మీద అందరు చేతులు వేసుకొని బిర్రుగునే పొట్టలు అందరి, అబ్బా పార్వతీదేవి అంటే ఎంత బాగుందో కమ్మగా ఉందని చెప్పేసి అందరు వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు పార్వతికి అర్థమైంది, స్వామి సమస్త సృష్టి సమస్త మొత్తాన్ని కూడా నీ బొజ్జలోనే పెట్టుకున్నావు, నాకెందుకు ఇంత అజ్ఞానం వచ్చిందో నాకు అర్థం కాలేదు, నీకింత పెట్టిన సమస్తమైన జీవులందరికీ తిండి పెట్టినట్లే, కానీ నేను ఈ అజ్ఞానంలో పడిపోయాను స్వామి, నేను మరి మీరు మీరు కొంచెం సేవిస్తాను అందరికి వెళ్ళిపోయింది అని చెప్పేసి పార్వతి అంది. అనగానే సరే స్వామి నేను మరి వీళ్ళందరికీ కూడా భోజనం పెడతానని చెప్పేసి అన్నాను, నా చేత్తో నేను పెట్టలేకపోయాను, పరోక్షంగా మీరే పెట్టారు, మరి నేను భోజనం పెట్టాలంటే ఎలా అంది. అమ్మ పార్వతి, రాబోయే యుగాల్లో రాబోయే కాలంలో కాశీ అనేటువంటి మహా పుణ్యక్షేత్రం పుడుతుంది. ఆ యొక్క పుణ్యక్షేత్రంలో నేను కాశీ విశ్వనాథుడిగా జ్యోతిర్లింగ స్వరూపునికి వెలుస్తాను. అక్కడ నువ్వు అన్నపూర్ణాదేవిగా వెలిసి నువ్వు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నీ చేత్తో నువ్వు భోజనాన్ని నువ్వు నాకు వడ్డిస్తే నేను భిక్షాటం చేసుకుంటాను, నీ దగ్గరకు వచ్చి నువ్వు నాకు పెడితే ఆ ఆ నువ్వు నాకు వండిన పదార్థాన్ని సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవికి కూడా నా చేతులతో అందజేస్తానని చెప్పేసి పరమశివుడు అన్నాడు. అందుకే అన్నం పరబ్రహ్మమని అన్ని జీవుల కోసం శివుడే స్వయముగా వెళ్ళి సమకూర్చున్న ఆహారం. ఇక్కడ పార్వతీదేవి వద్దకు అంటే ఆ ఆ యొక్క అన్నపూర్ణాదేవి వద్దకు శివుడు భిక్షాటం వెళ్తున్నాడు అంటే శివుడి దగ్గర ఏమి లేక కాదు, పార్వతీదేవికి ఇచ్చినటువంటి ఒక మాట, ఒక వాగ్దానం. ఆ మాటకు కట్టుబడి ఆయన భిక్షాటం చేసుకుని ఆమె దగ్గర నుంచి ఆయన స్వీకరించి సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవులకు కూడా ఆయన ఆహారాన్ని అందజేస్తూ ఉన్నాడు పరమశివుడు అనమాట. అందుకనే పార్వతీదేవికి ఉన్న అజ్ఞానం మనకు కూడా ఉంటూ ఉంటుంది అనమాట. చాలా మంది అజ్ఞానులు ఆ శివలింగానికి ఎందుకు పాలు పోస్తారు, ఆ అక్కడ విగ్రహం దగ్గర భోజనం పెడితే తింటదా, ఈ ఆలోచనలు వస్తా ఉంటాయి. ఇప్పుడు చెట్టుకి నీరు పోయాలంటే చెట్టు మొదల్లో దడిపితే చాలు, కానీ అజ్ఞానం ఏం చేస్తాడంటే చెట్టు కొమ్మలు మొత్తం దడుపుతూ ఉంటాడు. ఇక్కడ మనకి ఆ చెట్టు మొదల్లో నీరు పోస్తే అది వృక్షానికి మొత్తానికి ఏ విధంగా అయితే చేరుతుందో, పరమ పరమశివుడికి చేసేటువంటి అభిషేకం, పరమశివుడికి పెట్టేటువంటి నైవేద్యం కూడా సమస్త సృష్టిలో ఉన్నటువంటి ముక్కోటి దేవతలకు, సమస్త జీవరాశులకు వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ చెట్టు లోపల పోసిన నీళ్లు ఏ విధంగా అయితే మనకు కనపడకుండా వెళ్ళి వృక్షంలో ఉన్నటువంటి శాఖలన్నిటికి చేరుతుందో, ఇక్కడ పరమశివుడు ఎదురు నువ్వు పెట్టినటువంటి యొక్క భోజనము, ఆ స్వామి వారికి నువ్వు చేసినటువంటి అభిషేకం, ఇవి అన్నీ కూడా సృష్టి మొత్తం కూడా చల్లగా ఉండటానికి, సృష్టిలో ఉన్న జీవరాశులు మొత్తాన్ని కూడా ఆయనకి ఆయన చల్లని చూపు ఉండటానికి, అందరికీ భోజనం అన్ని కూడా సకాలంలో కలగడానికి పరమశివుడు మనకి పరోక్షంగా వెళ్ళి అన్ని అందజేస్తూ ఉన్నాడు అనమాట. కాబట్టి పరమశివుడు ఎప్పుడు కూడా నాకు అభిషేకం చేయండి అని చెప్పడు. ఎందుకంటే ఆయనకు అభిషేకం, ఆయనకి తల మీదే గంగ ఉంది, ఆయనకి ఇంకా అభిషేకం ఎందుకు? కానీ మనం ఎందుకు చేస్తున్నాం అభిషేకం? ఎందుకు చేస్తున్నాం అంటే సృష్టి మొత్తాన్ని కూడా ఆయన గరళకంఠుడు అంటే విషాన్ని గొంతులో నింపుకోవడం వల్ల ఆయన ఎప్పుడు కూడా ఉపశమనం కోసం, అంటే తాపం ఎక్కువ పెరుగుతుంది కాబట్టి చల్లని గంగని తల మీద పెట్టుకున్నాడు. సో ఆయనకి ఎప్పుడైతే ఆ తాపం పెరిగిపోతుందో, ఆయన ఇబ్బందికి గురవుతాడో, అప్పుడు ఆ హాలాహలం అనేది, కాలకోట విషయం అనేది మన ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా దహించి వేస్తుంది అనమాట. అందుకని మనల్ని మనం కాపాడుకోవటం కోసం మాత్రమే శివుడికి అభిషేకాలు చేస్తున్నాం. మనం అభిషేకాలు చేయటం వల్ల శివుడికి ఏం బలం రావట్లేదు, ఆయన కండలు ఏం పెరగట్లేదు. మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి, మనం మనం చల్లగా ఉండటానికి, మన బతుకులు చక్కగా నడవడానికి మనం పరమశివుడికి అభిషేకం చేస్తున్నాం. అంతేగాని మనం అభిషేకం చేయడం వల్ల శివుడు కొరిగిందేం లేదు. మనం శివుడిని ప్రార్థించడం వల్ల, శివుడికి అభిషేకం చేయడం వల్ల మనకే ఉపయోగం, కానీ శివుడికి కించింత కూడా ఉపయోగం లేదు. అసలు ఆయనకి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఆయన దగ్గర ఏముండదు. బంగారు మేరు పర్వతం ఉన్నా కానీ ఆయన అసలు బంగారాన్ని ఒంటి మీద ధరించడు. ఆయన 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 కట్టుకునేది పులితోలు కట్టుకుంటాడు, ఏనుగు తోలు చుట్టుకుంటాడు, పాములు హారాలుగా వేసుకుంటాడు, శ్మశానంలో ఉంటాడు, ఆయన శవాల మీద ఉన్న బూడిద పూసుకొని కూర్చుంటాడు, ఇంకా నాకేం వద్దంటాడు. అలాంటి అతనికి మనం ఏమివ్వగలం? కాబట్టి పరమశివుడికి మనం ఇవ్వాల్సింది ఏంటంటే ఒక భక్తిని మాత్రమే మనం ఇవ్వాలన్నమాట. ఇప్పుడు పాముని మెల్ల వేసుకున్నాడు, ఏం దేనికి పనికొస్తుంది ఆ పాము? విషాన్ని చిందుతూ ఉండేది. పాము దగ్గరికి ఎవరన్నా వెళ్తారా? అలాంటి పాములు పెట్టుకున్నాడు, ఆయనే దగ్గర చేసుకున్నాడు. ఎవరన్నా విషాన్ని అసలు దగ్గర పెట్టుకుంటారా? గొంతులో పెట్టుకున్నాడు, అది పనికిరాంది. శ్మశానంలో ఉన్న బూడిద ఎవరికైనా పనికొస్తుందా? అది పనికిరాదు. ఆ మరి పులితోలు ఏనుగుతోలు ఎవరన్నా చర తోళ్ళు కట్టుకుంటారా? అవి పనికిరానియే. మరి ఇన్ని పనికిరాని ఇప్పుడు ఆయన నంది వాహన ఎద్దు, అది ఇప్పుడు నెమలైతే స్పీడ్గా పరిగెత్తిద్ది, గద్ద అయితే స్పీడ్గా పరిగెత్తిద్ది. మరి శివుడి దగ్గర ఉన్న నంది ఏం స్పీడ్గా పరిగెత్తిద్ది? ఎద్దు నెమ్మదిగా నడుచుకుంటా పోయిద్ది. ఆ మరి పార్వతి దగ్గర ఉన్న పులి చాలా ఫాస్ట్ గా ఫాస్ట్ గా వెళ్ళిపోతా ఉండిద్ది. అంటే అంటే మామూలు మీకు అందరికీ ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి లోతు చెప్తున్నా అనమాట. అంటే గరుడ వాహనం ఎక్కినటువంటి విష్ణుమూర్తి కన్నా, పార్వతీదేవి అమ్మవారి వాహనమైన పులి వాహనం కన్నా, నెమల వాహనాలున్నా, ఇలా రకరకాల దేవతలు రకరకాల ఫాస్ట్ వెళ్ళే వాహనాలు ఉన్నా భక్తుడి యొక్క ఆర్తి వినపడిన వెంటనే వీళ్ళందరికంటే ముందొచ్చి కాపాడేది పరమశివుడు మాత్రమే. సో కాబట్టి అటువంటి దేవదేవుడైనటువంటి ఆ పరమశివుడు యొక్క లీలలను అందరూ కూడా గ్రహించి ఆ స్వామివారిని మనసారా పూజించి ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు అందరూ పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఓం శం శనేశ్వరాయ నమః.